హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. నోరు మంచిదైతే ఊరు మంచిది అనే ఒక సామెత ఉంది. అయితే ముఖ్యంగా రాజకీయ నాయకుల నోర్లు మంచి అయితేనే వాళ్ళకు భవిష్యత్తు. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కొంతమంది ysrcpకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు అలాగే మాజీ ఎమ్మెల్యేల పరిస్థితి ఇప్పుడు ఇదే. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాలుకలకు వాళ్ళ మెదళ్లకు సంబంధం లేకుండా మాట్లాడిన మాటలే ఇప్పుడు వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తుంది. ప్రస్తుతానికి ysrcp అధికారంలో లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన రాజకీయ ప్రస్థానం కొనసాగాలంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీల్లో చేరాలి. అందులో ఒకటి తెలుగుదేశం, janasena, బీజేపీ. మరి ఈ పార్టీల్లో చేరడానికి వాళ్ళకు అడ్డంకులు ఏంటి అని అంటే, తెలుగుదేశం పార్టీలో చేరాలనుకుంటే అక్కడ డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఎందుకు అంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి 175 స్థానాల్లో ఆల్మోస్ట్ వాళ్లకు అభ్యర్థులు ఉన్నారు. మళ్ళీ ఎన్నికలు వస్తే 2029కి వాళ్ళే అభ్యర్థులుగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా గట్టిగా చెప్పాలంటే డబుల్ ఉన్నారు, అంటే ఒక అభ్యర్థి కాకుండా రెండో అభ్యర్థి కూడా అక్కడ వాళ్ళకు ఆల్టర్నేట్ ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ysrcp వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. అందులోనూ తెలుగుదేశం పార్టీ అధినేత ysrcp నుంచి వచ్చే వాళ్ళను చేర్చుకోవడానికి ససమేరా అంటున్నారు. ఇక ఆప్షన్ 2 janasena party. Janasena పార్టీలో చేరాలనుకుంటే ఇక్కడ చాలా చాలా కష్టంగా ఉంది. అదేంటి ఇప్పటికే కొద్దిమంది janasena పార్టీలో చేరారు కదా అని మీకు డౌట్ రావచ్చు. అయితే pawan kalyan గారు చాలా చాలా ఫిల్టర్ చేసి ఎవరైతే ycp అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan గారిపై అనుచితంగా వ్యాఖ్యలు చేయని వ్యక్తులనే ఆయన పార్టీలో చేర్చుకున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, సామినేని ఉదయభాన్ కానీ, అలాగే కిలారి రోశయ్య కానీ, ఇంకొంతమంది janasena అధినేత పైన పెద్దగా వాళ్ళు ఏమీ అనుచిత వ్యాఖ్యలు అయితే చేయలేదు. వాళ్ళ నోరు అదుపులో పెట్టుకున్న వ్యక్తులే. అయితే అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉండి పార్టీ బాగు కోసం, అంటే రేపు 2029 ఎన్నికల్లో వాళ్ళను నిలబెడితే గెలుస్తారనుకునే నాయకులనే pawan kalyan గారు జనసేనలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. అయితే ysrcpకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఈ నాయకులు janasena పార్టీలోకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే pawan kalyan గారు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తులు. అయితే ఇటు pawan kalyan ద్వారా కష్టమవుతుంది అని చిరంజీవి ద్వారా, మెగాస్టార్ చిరంజీవి గారి ద్వారా జనసేనలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఒక ఇద్దరికి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లుగా ఒక సమాచారం అయితే బయట చక్కర్లు కొడతా ఉంది. ఇక మరొక వ్యక్తి ఇప్పుడు ఎవరైతే alla nani అనే వ్యక్తి త్వరలోనే janasena పార్టీలో చేరబోతున్నారు. ఇంకొద్ది మంది, దాదాపు ఒక 9 మంది ysrcpకి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు janasena పార్టీలో చేరడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీళ్లకు pawan kalyan గారు నో చెప్పారు. మరి తెలుగుదేశం పార్టీ డోరు క్లోజ్ అయ్యాయి, అలాగే janasena పార్టీలోకి వెళ్ళడానికి pawan kalyan గారు నో అంటున్నారు. నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటంటే బీజేపీ. మరి బీజేపీలోకి చేరదామనుకుంటే ఇక్కడ కూడా pawan kalyan గారు అడ్డొస్తున్నారు. ఏ విధంగా అంటే బీజేపీ అధిష్టానం క్లియర్గా చెప్పిందంట, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బీజేపీ పెద్దలకు క్లియర్గా చెప్పారంట, pawan kalyan గారితో మనం పొత్తులో కొనసాగుతున్నాం, janasena party తెలుగుదేశం అలాగే బీజేపీ కూటమిలో ఉంది, ఈ కూటమిలో ముఖ్యంగా pawan kalyan గారికి నచ్చిన వ్యక్తిని బీజేపీలోకి చేర్చుకోండి, అంటే రేపు మనం కలిసి పనిచేస్తాం కాబట్టి pawan kalyan గారికి అభ్యంతరం ఉన్న వ్యక్తులను మీరు బీజేపీలో చేర్చుకోకండి అని చెప్పేసి క్లియర్గా చెప్పిందంట. అంటే pawan kalyan గారు ఎస్ అంటేనే ఇక్కడ బీజేపీలో చేర్చుకునే అవకాశాలు ఉన్నట్లుగా ఒక సమాచారం అయితే క్లియర్గా బయటకు వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు బీజేపీలోకి వెళ్లకుండా, జనసేనలోకి వెళ్లకుండా, తెలుగుదేశంలోకి వెళ్లకుండా వీళ్ళు ysrcpలోనే ఉండి ఏదో ఒక పార్టీలో, ఈ కూటమిలో ఉన్న ఏదో ఒక పార్టీలో చేరడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళంతా కూడా గతంలో తెలుగుదేశం అలాగే janasena party పైన ఇష్టానుసారంగా మాట్లాడేవాళ్ళు. అందుకే పెద్దలు అంటారు, రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు నాలుకకి మెదడుకి సంబంధం లేకుండా మాట్లాడకూడదని. ఎందుకంటే రాజకీయాల్లో అవసరాలే ఉంటాయి కాబట్టి.